ప్రముఖ సీరియల్ నటులు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఈ రోజు ప్రముఖ సీరియల్ నటుడు పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ జగద్ధాత్రి. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో యువరాజ్ పాత్రలో నటిస్తున్నాడు నటుడు సుహాన్ గోరి. సుహాన్ గోరి ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో నటిస్తున్నాడు. అయితే ఇప్పుడు సుహాన్ ఒక ఇంటివాడయ్యాడు. ప్రియాంకతో ఏడడుగులు వేశారు సుహాన్. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ జంట పెళ్లి హైదరాబాద్లోనే చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ పెళ్లిలో బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. అయితే సుహాన్ ప్రియాంక ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంలోనికి అడుగుపెట్టారు. సుహాన్ విషయానికి వస్తే ఆయన సీరియల్స్తో పాటు వెబ్ సిరీస్ అలాగే కొన్ని సినిమాల్లో కూడా నటించాడు. ఇక సుహాన్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువనే చెప్పాలి. అయితే సుహాన్ ప్రియాంక జంట ఈ రోజు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అయితే వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ మూమెంట్స్ చూసిన అభిమానులు జంటకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన సుహాన్ ప్రియాంక జంటకి మా తరపున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.